ప్రస్తుతం డిజిటల్ ప్రపంచం నడుస్తోంది. ఒక రకంగా డిజిటల్ యుగం అంతా, డిజిటల్ పేమెంట్స్, మొత్తం ఆన్లైన్లో అప్లికేషన్స్ ఇవన్నీ కూడా. అయితే ఈ డిజిటల్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవడం అనేది అందరి హక్కు. ఇది నేను చెప్తున్న మాట, సుప్రీంకోర్టు చెప్తున్న మాట, నేను చెప్తున్నది కాదు. ఎందుకు అంటే ప్రధానంగా ఈ డిజిటల్ సదుపాయం అనేది జీవన హక్కులో ఒక అంతర్భాగమే అంటూ తేల్చి చెప్పేసింది. ఎందుకు చెప్పింది అంటే చాలా సంక్షేమ పథకాల్లో ప్రభుత్వ సేవలు ఆన్లైన్ వేదిక ద్వారా అందిస్తున్న గౌరవప్రదమైన జీవనానికి కొనసాగించడానికి వీలుగా ప్రజల మధ్య ఏర్పడుతున్న ఈ డిజిటల్ అంతరం ఏదైతే ఉందో దాన్ని తొలగించాల్సిన అవసరం ఉంది అంటూ సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. దివ్యాంగులతో పాటు గ్రామీణ ప్రాంత ప్రజలు, అలాగే వయోధికులు అంటే వృద్ధులు, అలాగే ఆర్థికంగా వెనకబడిన వారు, భాషాపరమైన అలాగే మైనారిటీలు ఈ డిజిటల్ సదుపాయాన్ని వినియోగించుకోలేకపోతున్నారు. తగిన నైపుణ్యాలు కొరవడ్డం కూడా ఒక కారణం. ఫలితంగా వ్యవస్థీకృతంగానే ఈ ఆధునిక సదుపాయానికి వారంతా దూరంగా ఉంటున్నారు అనేది justice B Pardiwala, justice R Mahadevan ధర్మాసనం తెలిపింది. రాజ్యాంగ అధికరణం 21 ప్రకారం డిజిటల్ సదుపాయం పొందకుండా కూడా జీవించే హక్కులో అంతర్భాగమేనని చెప్పి తేల్చెప్పింది. డిజిటల్ సదుపాయం పొందడం అనేది కూడా మన జీవన శైలిలో ఒక అంతర్భాగమేనట. అంధులు, దివ్యాంగులు, యాసిడ్ దాడి బాధితులు ఇటువంటి వారి కోసం డిజిటల్ కేవైసీ మార్గదర్శకాల్లో మార్పులు చెయ్యాలి అంటూ కూడా ఆదేశించింది సుప్రీంకోర్టు. అంటే ఈ సదుపాయాలు అందరూ ఉపయోగించుకోవాలి. చాలామంది వీటికి దూరంగా ఉంటున్నారు, వినియోగించుకోలేకపోతున్నారు ఈ సదుపాయాన్ని. అవగాహన లేక కొంత, అలాగే వాళ్ళకి ఆ సౌకర్యాలు కల్పించడంలో కూడా ప్రభుత్వాలు వైఫల్యం చెందడం, వీటి మీదే సుప్రీంకోర్టు తాజాగా ఈ సంచలన తీర్పిచ్చింది.